చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా త్రి ఫేస్ కరెంటు పనులు, నాణ్యమైన కరెంటు, త్రి ఫేస్ కరెంటు ప్రజలకి అందించేదానికి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో పనులు పూర్తయినాయి. ఛార్జింగ్ పనులు అయిన తర్వాతే ప్రారంభోత్సవం చేయాలని ఛార్జింగ్ అయిన తర్వాత పనులు ప్రారంభిస్తున్నాం. ఈరోజు పాత వెల్లంటి గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేస్ కరెంటు పనులు ఛార్జింగ్ పూర్తయిని ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టడం జరిగింది. 50 లక్షల రూపాయలు వ్యయం ఒక్క పాత వెల్లంటి గ్రామానికే ఈ త్రీ ఫేస్ కరెంటు పనుల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యంగా గ్రామాల్లో అన్ని రకాల వస్తువులు సామాన్య, పేద, నిరుపేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో కూడా అన్ని రకాల వస్తువులు కల్పించేదానికి స్థానిక ఎమ్మెల్యేగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఇంకా కూడా ఈ గ్రామంలో ఏదైనా ప్రజలు గుర్తించి, స్థానిక ప్రజలు గుర్తించి, స్థానిక నాయకులు గుర్తించి చెప్పిన సమస్యల్ని వీలైనంత త్వరలోనే పూర్తి చేస్తామని మాట ఇస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల చిరకాల కల పొట్టేపాళెం ములుమూడి కల్జుల మీద ఆ యొక్క బ్రిడ్జీలు, పొట్టేపాళెం కల్జు మీద బ్రిడ్జి శాంక్షన్ అయింది. ఈరోజు టెండర్లు పిలవబోతూ ఉన్నారు. ఆ టెండర్ ప్రక్రియ అంతా కూడా ఒక నెల రోజుల్లో పూర్తయిన తర్వాత దాన్ని ప్రారంభోత్సవం చేసుకుని వీలైనంత త్వరగా అందిస్తానని, అదేవిధంగా ములుముడి కలుజు మీద బ్రిడ్జి కోసం కూడా అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నానని చెప్పని మాట.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.